ఎట్టకేలకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న HariHaraVeeramallu మూవీ teaser వచ్చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ప్రధాన పాత్రలో డైరెక్టర్ క్రిష్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా కోసం చాలా కాలంగా ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడో ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేసిన చిత్ర యూనిట్ ఇన్నాళ్లకు ఈ మూవీ teaser రిలీజ్ చేస్తూ పవన్ అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా విడుదలైన teaser ఆకట్టుకుంటోంది. మొఘల్స్ కాలంలో రాజులు, నవాబులు అందరూ ప్రజలపై దాడి చేస్తూ వారి శ్రమను దోచుకుంటుంటే వాళ్ళను దోచుకోవడానికి ఓ దొంగ వస్తాడంటూ టీజర్లో చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమాలో చాలా కాలం తర్వాత పవర్ఫుల్ యాక్షన్ సీన్స్లో పవన్ చేయనట్లు టీజర్ను చూస్తే అర్థమవుతున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఈ teaser అయితే అదిరిపోయే రేంజ్లో దూసుకెళ్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా నెంబర్ వన్ ట్రెండింగ్లో ఉంది ఈ teaser. ఇక యూట్యూబ్లో అయితే ఈ మూవీ teaser రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లో మూడు పాయింట్ ఐదు మిలియన్ల వ్యూస్ మరియు మూడు లక్షల లైక్స్తో దూసుకెళ్తోంది. ఇకపోతే ఈ మూవీలో నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తోంది. ఈ సినిమాను ఏఎం రత్నం సమర్పణలో మెగా స్టూడియో ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు నిర్మిస్తున్నారు. నిజానికి ఎప్పుడో ఈ మూవీ షూటింగ్ ప్రారంభమైనా ఆ తర్వాత మాత్రం అంతగా అప్డేట్ రివీల్ చేయలేదు. దీంతో ఈ సినిమాపై పవన్ అభిమానుల్లో అనేక సందేహాలు వ్యక్తమయ్యాయి. ఇక ఈ సినిమా ఆగిపోయిందంటూ వస్తున్న రూమర్స్పై అటు మేకర్స్ సైతం స్పందించకపోవడంతో నెట్టింట చక్కర్లు కొట్టిన వార్తలు నిజమే అనుకున్నారు. కానీ ఇప్పుడు teaser రిలీజ్ చేస్తూ రూమర్స్ అన్నింటికీ చెక్ పెట్టేసింది చిత్ర యూనిట్.